నమస్కారం అఖిలపక్ష నాయకులందరికీ. గతంలో రెండు వేల ఆరులో బీసీ సారపాక ఐదు ఎంపీటీసీలు ఉంటే ఒకటి బీసీ వచ్చింది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు మొన్న నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా బీసీలకి మూడు స్థానాలు ఇవ్వడం జరిగింది నలభై రెండు శాతం ప్రకారంగా. ఇక్కడ ఉన్న బీసీలందరికీ న్యాయం జరిగిందని, మా అందరికీ న్యాయం జరుగుతుందని ఆశతోటి, ఎంతో ఆశతోటి చూసాము చూసాము మా BRS పార్టీ కూడా దీనికి మద్దతు తెలియజేసింది. అన్ని అన్ని పార్టీలు మద్దతు తెలియజేసినా కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళడం వల్ల మా నోటికాడికి వచ్చిన అన్నాన్ని పల్లెన్ని తోలగొట్టారు. ఈ మా బీసీ ఐక్యతని చాటుకుంటూ అఖిలపక్షం అందరినీ కలుపుకుంటూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా బీసీలు అందరం కూడా కంకణబద్ధమై ఉన్నాము. అలాగే BRS పార్టీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేసింది. బీసీలకి న్యాయం జరుగుతుందంటే మా మేము కూడా ముందు ఉంటాం. గతంలో కూడా మేము తీర్మానాలు కానీ, గతంలో మేము చైర్మన్లు కానీ అన్ని చేసామని మా పార్టీ అధినాయకులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇప్పటికైనా ప్రభుత్వాలు, ఎందుకంటే మీరు సఖ్యతగా కాక మేధావులు అందరూ పరిశీలించి మాకు మా బీసీలకి న్యాయం చేస్తారని, మా నలభై రెండు శాతం మాకు ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, నేను మాజీ ఎంపీటీసీని ఇక్కడ ఇప్పుడు మళ్ళా బీసీకి అవకాశం వచ్చిందని మళ్ళీ పోటీ చేస్తున్న ఎంత ఆనందంగా ఉన్నాం మా బీసీ కుటుంబాలు అన్నీ కూడా. అదే మాలాంటి వాళ్ళు కూడా కొంతమంది తయారయ్యేవారు. ఎందుకంటే ఈ రిజర్వేషన్ వల్ల నేను ఒకరినే ఆ రోజుల్లో ఒకరిని బీసీగా ఉన్నాను. ఈ రోజు ముగ్గురు ఎంపీటీసీలు అయినట్టయితే ఈ సారపాక నుండి బీసీ గలం కానీ బడుగు వర్గాలకు న్యాయం జరిగే విధంగా మూడు కుటుంబాలు మళ్ళీ బయటకు వచ్చాయి. ఆ విధంగా న్యాయం జరిగేది మా బీసీ కుటుంబాలు అన్నింటినీ కూడా. అలాంటి తప్పుడు నిర్ణయాలు కొంతమంది కోర్టుకెళ్ళి మనం ఆఫ్ చేశారు కనుక అటువంటి విత్డ్రా చేసుకొని మాకు న్యాయం చేయగలరని గవర్నర్ గారు కూడా ఆమోదం తెలియజేసి రాష్ట్రపతి వారి వరకు మాకు క్లియరెన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరు ప్రజలందరికీ.